చిన్నతనం నుంచి ప్రభుత్వపు పనితీరుని దగ్గర నుంచి చూసిన నాకు ఎన్నోసార్లు చాలా ఆశ్చర్యం కలిగేది. అంటే ఇలా ఎలా చేయగలుగుతారు వీళ్ళు, అసలు ఇంత సమన్వయ లోపం ఏమిటి అని చాలా అనుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఆ నేపథ్యంలోంచి రాసిన ఈ వ్యంగ్య రచన ఈ చెత్త కథ. దీనికి ఆ సంవత్సరంలో ఒక I think రచన మాసపత్రికలో ఈ కథ వచ్చింది. ఆ సంవత్సరంలో వచ్చిన మంచి హాస్య కథల్లో ఒకటిగా దీన్ని పరిగణిస్తూ దీనికి ఒక బహుమానం కూడా ఇచ్చారు. అప్పట్లో కార్టూన్ వేసిన బాలిగా గారు చెత్త కథ రచయిత్రి అంటూ నవ్వుతూ నన్ను పరిచయం చేసేవారు సభలో. చాలామంది పాఠకులకే కాకుండా చాలామంది ప్రభుత్వాధికారులకి, పెద్దవాళ్ళకి అందరికీ నచ్చిన కథ ఈ నా చెత్త కథ.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపించే నూట ఇరవై ఐదవ కథ V K one twenty five Shrimati Potturi Vijayalakshmi గారి చెత్త కథ. రచయిత్రి పొత్తూరి విజయలక్ష్మి గారు అంటేనే మనకు గుర్తుకొచ్చేది శ్రీవారికి ప్రేమలేఖ సినిమా. వారి మొదటి నవల ప్రేమలేఖ ఆధారంగా తీసింది. వారి సంపూర్ణ గోళాయన నవల ప్రేమ ఎంత మధురం సినిమాగాను, శంకర్రావు నవల ప్రేమ చిత్రం పెళ్లి విచిత్రం సినిమాలుగాను రూపొందాయి. మూడు వందల దాకా కథలు, వ్యాసాలు వారి కలం నుండి జాలువారాయి. ఆకాశవాణి శ్రోతలకు పాతికేళ్లుగా వారి ప్రసంగాలు, కథాపఠనం, నాటకాలు పరిచితమే. టీవీ సీరియళ్లకి వారి రచనా సహకారం ఉంది. ఇంతవరకు ఎనిమిది కథా సంపుటాలు, మూడు వ్యాసాల సంపుటాలు, పన్నెండు నవలలు వెలువడ్డాయి. వారి మా ఇంటి రామాయణం కథ ఆధారంగా రూపొందిన నాటిక ఇంటి భారతంగా నంది పురస్కారం గెలుచుకుని పలు చోట్ల విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుండి కీర్తి పురస్కారం, గృహలక్ష్మి స్వర్ణకంకణం, ఢిల్లీ తెలుగు అకాడమీ ఉద్యోగరత్న అవార్డు, అమృతలత హాస్య పురస్కారం, తురగా కృష్ణమోహన్ స్మారక పురస్కారం, శేషారత్నం మునిమాణిక్యం నరసింహారావు, కొత్తూరు సుబ్బయ్య, భానుమతి, విజయనగరం విజయభవన పురస్కారాలు వారిని వరించాయి. వారి పూర్వీ కథా సంపుటిపై చెన్నై విశ్వవిద్యాలయంలో మాధవి అనే విద్యార్థిని ఎంఫిల్ చేశారు. కావరి తెలుగు సాహితీ వేదిక వారిచే సాహితీ శిరోమణి బిరుదు, విజయనగరం భావన వారిచే హాస్య కళాపూర్ణ బిరుదు పొందారు.
ఇక వారి కథ చెత్త కథ ఇప్పుడు విందాం.
స్వరాజ్య యుద్ధాన జయభేరి మ్రోగించి శాంతమూర్తులు అంతరించారయా. స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయా.
బండాడియా దేశం చాలా సస్యశ్యామలమైనదట. అదేమిటి, అటువంటి దేశం ఒకటుందా, మాకు తెలియదే అని ఆశ్చర్యపోతారందరూ. మనకు తెలియని దేశాలు బోలెడన్ని ఉన్నాయి ప్రపంచపటంలో. ఒలింపిక్స్ ప్రత్యక్ష ప్రసారం చూస్తూ మనం ఏనాడు పేరు కూడా వినని దేశాలెన్నో పతకాలు గెలుచుకుని కేరింతలు కొడుతూ ఉంటే చూసి ఆశ్చర్యపోవటం లేదు. ఇది అంతే. బండాడియా దేశం ప్రపంచపటంలో ఓ మూల చిన్న చుక్కంత ఉంది, కానీ ఉంది. ఈ మధ్యన అదేదో దేశంలో పర్యావరణ మహాసభలు జరిగాయట. ఆ సభలకి మనం వెళ్ళాంట, వాళ్ళు వచ్చారట. పచ్చదనానికి పరిశుభ్రతకి ఆ బండాడియా దేశం అగ్రస్థానంలో నిలిచిందిట. ఆ దేశ ప్రతినిధులు సభ చివరి రోజున కృతజ్ఞతలు తెలియజేసుకుని అక్కడికొచ్చిన వారినందరినీ తమ దేశానికి ఆహ్వానించారట. మనని పిలవని వాళ్లే పాపకర్మలు. వెంటనే బయలుదేరి బండాడియా వెళ్ళారట మన మంత్రిగారు. విమానం దిగ్గానే మొహం తిరిగి పడిపోయారట. ఇంద్రలోకంలా ఉందట బండాడియా. నడి రోడ్డు మీద కూడా పాలు పోసి ఎత్తుకోవచ్చుట. కనుచూపు మేర పళ్ల తోటలు పూల తోటలునట. మిగిలిన నేలంతా పచ్చిక బయలుట. అద్దంలా ఉందిట దేశం. వాళ్ళు వ్యర్థ పదార్థాలని ఎరువుగా మార్చి చెట్లకు వేస్తారట. చెత్తని రీసైకిల్ చేసి వాడుకుంటారట. అందుకని అక్కడ దుర్బిణి వేసి వెతికిన చెత్త చెత్త కనిపించదుట. తిరిగొచ్చి ఆ విషయం చెప్పగానే వాళ్ళ సహకారంతో మనము మన దేశాన్ని అద్దంలా చేద్దాం, ముందుగా మన రాష్ట్రంతోనే ఆరంభిద్దాం అనుకున్నారట మన వాళ్ళు. అవును, అలాగే చేద్దాం, ముందోసారి చూసొస్తే బాగుంటుంది అనుకున్నారు. ఫ్రీగా విదేశీయానం కాబట్టి అయిన వారు వాళ్ళకైన వారు గుంపులు గుంపులుగా ప్రభుత్వం ఖర్చుతో బండాడియా వెళ్ళి విహరించి వచ్చారట. అటేడు తరాలు ఇటేడు తరాలు అయిపోయారు, ఇంకెవ్వరూ లేరు అనుకున్నాక అప్పుడు ఓ నలుగురు నిపుణుల్ని పంపించారట. వాళ్ళు వెళ్ళి అక్కడంతా చూసి సర్వే చేశారట. వాళ్ళకి చెత్తని రీసైకిల్ చేయడానికి కర్మాగారాలున్నాయట, దానిలో రీసైకిల్ చేస్తారట. మీరు మా దేశం వచ్చి మాకు చెత్త కర్మాగారం కట్టించి పెట్టండి అన్నారట మన వాళ్ళు. అలాగే, దానికేం భాగ్యం అన్నారట బండాడియా వాళ్ళు. వాళ్ళు తప్పిచ్చి సన్నాసులు కాబట్టి రావడమే నలుగురు నిపుణులు వచ్చారట. వాళ్ళకి మన వాళ్ళు రాజమర్యాదలు చేశారట. కృతజ్ఞతగా వాళ్ళు పాపం చిత్తశుద్ధితో పనిచేశారట.
అవడానికి మాది దేశమే అయినా మీ రాష్ట్రంలో ఐదో వంతు ఉంది కాబట్టి మీ రాష్ట్రానికి కనీసం ఐదు చెత్త కర్మాగారాలు కావాలి అని అంచనా వేశారట. ఐదు కర్మాగారాలు ఒక్కసారే అంటే మాకు తలకమించిన భారం అవుతుంది కాబట్టి ముందుగా మీరు ఒకటి కట్టించి పెట్టండి, మా వెసులుబాటు చూసుకుని మిగిలిన నాలుగు కట్టించుకుంటాం అన్నారట మనవాళ్ళు. సరే అయితే అని మళ్ళీ ప్లాన్ వేశారట వాళ్ళు. ఎనభై కోట్లు ఖర్చు అవుతుంది, కొసరు మరో రెండు కోట్లు అనుకున్న ఎనభై రెండు కోట్లు శాంక్షన్ చేయించుకోండి అన్నారట వాళ్ళు. రుసరుసలాడారట వీళ్ళు. ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి చాలు, ఎంత శాంక్షన్ చేయించుకోవాలో మేము చూసుకుంటాం అన్నారట మనవాళ్ళు. సరే అయితే స్థలం డబ్బు సిద్ధం చేసుకుని మమ్మల్ని పిలవండి, వచ్చి పని మొదలు పెడదాం అన్నారట వాళ్ళు. మరో సమస్య వచ్చింది, భాష. వాళ్ళేదో వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడటం తప్పించి మనకు పొట్ట పొడిచినా బండాడియా భాష రాదు. కాబట్టి వెంటనే ఓ నలుగురిని పంపిస్తే భాష నేర్చుకుంటారు, అప్పుడు అవగాహన బాగుంటుందని అనుకున్నారట అందరూ. వెంటనే నలుగురు పెద్ద మనుషులు బండాడియా వెళ్ళారు భాష నేర్చుకోవడానికి. మనకున్న సమస్యలన్నీ చెత్తకే, అందులోనూ చెత్త సమస్య మరీ చెత్తది. రోజు రోజుకి పాపంలా పెరిగిపోతోంది చెత్త. ఇంకొన్నాళ్ళు ఆగితే చెత్తకే తప్ప మనుషులకు చోటుండదు. కాబట్టి చెత్త సమస్య నివారణకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తూ నిధులు మంజూరు చేయించుకున్నారట. రెండు వందల ఎనభై ఐదు కోట్లు మాత్రం. నగరానికి అంత దూరాన స్థలం ఏర్పాటు చేసుకున్నారు. ఎనభై ఐదు కోట్లు పక్కన పెట్టి మిగిలిన రెండు వందల కోట్లు తలా కాస్త పంచుకున్నారు. పేరుకు రెండు వందల కోట్లే గాని ఇంతమంది మీద ఏ మూలకి మరి పదవి కోసం ఖర్చు పెట్టరా? ఎన్నికలప్పుడు పంచటం, పదవిలోకి వచ్చాక పంచుకోవటం, అంతా తలో కాస్త పంచామృతాలు పంచుకున్నట్టు పంచుకున్నారు అసంతృప్తిగానే. మిగిలిన ఎనభై ఐదు కోట్లు అధికారులకు అప్పగించారు. ఇక వాళ్ళ ప్రహసనం మొదలైంది. ఓ ముప్పై కోట్లు వాళ్ళు పంచుకుని యాభై కోట్లు చెత్త ఫ్యాక్టరీకి వదిలేశారు. ఏ మాట కామాట చెప్పుకోవాలి, పంచుకున్న చిత్తశుద్ధితోనే వ్యవహరించారు. బండాడియా వాళ్ళ ప్లాన్కి అవసరం అనుకున్న వాటాని పక్కన పెట్టారు. వాళ్ళు చెప్పిన ప్రకారం చెత్త ఇరవై నాలుగు గంటలు తయారవుతూనే ఉంటుంది కాబట్టి ప్లాంట్ కూడా ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి. కాబట్టి అందులో పనిచేసే ఉద్యోగులు అందుబాటులో ఉండాలి. కాబట్టి వారికి ఫ్యాక్టరీ దగ్గరే నివాసాలు ఏర్పాటు చేయమన్నారు. ఆ సింగినాదం జీలకర్ర అరవై కిలోమీటర్లైనా అవలీలుగా ప్రయాణించి వర్క్ ప్లేస్కి వెళ్ళడం మన వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. అంతగా అయితే మూడు షిఫ్ట్లు ఏర్పాటు చేద్దాం అనుకున్నారు.
చెత్త కర్మాగారం కాబట్టి చుట్టుపక్కల చాలా ఖాళీ స్థలం వదిలేసి చెట్లు పెంచాలి అని సూచించారు బండాడియా వాళ్ళు. పర్వాలేదు, గోడ పక్కనే చెత్తకుండితో బతకటం మాకు అలవాటే అంటూ స్థలానికి అంటకత్తర్లు వేసేశారు. ప్లాంట్ మాత్రం యథాతథంగా ఉంచారు. మంచి రోజు చూసి శంకుస్థాపన జరిపారు. బండాడియా వాళ్ళు, అనువాదకులు వచ్చేశారు. ఎక్కువ ఆర్భాటం లేకుండా ఆ కార్యక్రమం జరిగింది. అదుగో ఇప్పుడు ఖాళీగా ఉన్న స్థలంలో మరికొద్ది రోజుల్లో వెలుస్తుంది చెత్త కర్మాగారం. పరిశుభ్రమైన నగరానికి ఇదవుతుంది శ్రీకారం, కావాలి అందరి సహకారం అంటూ ప్రసారం చేశారు టీవీ ఛానల్స్ వాళ్ళు. మొదలైన పని ఎక్కడా ఆగనివ్వకుండా యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేశారు. అనూహ్యంగా అనుకున్న సమయానికి రెండు నెలల ముందుగానే చెత్త కర్మాగారం పూర్తయింది. ఆర్భాటంగా ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చేశారు. ఆ చెత్త కర్మాగారం గంటకు ఇరవై లారీల చెత్తని ఎరువుగా మారుస్తుంది. ప్రారంభోత్సవం నాడు ఓ గంట ప్లాంట్ నడిపిస్తే ఫోటోలు అన్నీ అయ్యేదాకా సరిపోతుంది. మర్నాటి నుంచి మామూలుగా వేళలు అవి అమలుపరచవచ్చు అనుకున్నారు. పాతిక పాత చెత్త లారీలకు రంగులు వేసి సిద్ధం చేశారు. అనుకున్న శుభదినం రానే వచ్చింది. బండాడియా దేశం నుండి పది మంది పెద్దవాళ్ళు వచ్చారు. పేపర్ల నిండా పేజీల నిండుగా ప్రకటనలు ఇచ్చారు. ముహూర్తం పొద్దున్న తొమ్మిదిన్నరకి అంతా సందడిగా ఉంది. చూస్తున్నారుగా, ఇక్కడంతా పెళ్లి సందడి. లారీలు చూడండి, ఆ కళ్యాణ మండపం మీదకి నడిచి వెళ్లే పెళ్లి కూతుళ్ళలాగా కళకళలాడిపోతున్నాయి. మరికొద్దిసేపట్లోనే ముఖ్య అతిథి గారు వేంచేస్తారు అంటూ టీవీ ఛానల్స్ ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నాయి. పోలీసులు, ఆఫీసర్లు, ప్రజాప్రతినిధులు అటు ఇటు అటు ఇటు హడావుడిగా తిరుగుతున్నారు. బండాడియా బృందం కారుల్లోంచి దిగి వేదిక వద్దకు వచ్చారు. వారికి మంగళ వాయిద్యాలతో స్వాగతం చెప్పారు. సాంప్రదాయ దుస్తులు ధరించిన అమ్మాయిలు వాళ్లకు బొట్లు పెట్టి పూలదండలు వేశారు. వాళ్ళని వేదిక మీద కూర్చోబెట్టారు. మరి కాసేపటికి ముఖ్య అతిథి గారు వేంచేశారు. ఆయనకి కొంతమంది పాదాభివందనాలు చేశారు. కండువాలు మెళ్ళో వేశారు. సభ ప్రారంభమైంది. అందరూ ముఖ్య అతిథి గారిని పొగిడారు. ముఖ్య అతిథి గారు మైకు ముందుకు వచ్చారు. గతంలో ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల నగరం చెత్తగా తయారైందన్నారు. తమ ప్రభుత్వం నడుం కట్టుకుని ప్రక్షాళనకు పూనుకుందన్నారు. ఇది అంతం కాదు, ఆరంభమన్నారు. వాళ్ళు చేసిన తప్పులన్నీ సరిదిద్దుతామన్నారు. ఇంకా చాలా చాలా అన్నారు. శుభముహూర్తం ఆసన్నమైంది. వేద పండితులు మంత్రోచ్చారణ చేస్తూ ఉండగా ఒక చెత్త లారీ వచ్చి చెత్తను ఒక కంటైనర్లో దిమ్మరించింది. ముఖ్య అతిథి గారు తమ చేత్తో ఒక స్విచ్ నొక్కారు. చిన్నగా శబ్దం చేస్తూ ప్లాంట్ ప్రారంభమైంది. లారీ గుమ్మరించిన చెత్త ఉన్న కంటైనర్ పైకి లేచి మరో కంటైనర్లోకి చెత్తను దిమ్మరించింది. కరతాళ ధ్వనులు మారుమోగాయి. మిషన్లు పని ప్రారంభించాయి. హఠాత్తుగా ఎర్ర లైటు వెలిగింది.
బండాడియా ఇంజనీర్లు మన ఇంజనీర్లు ఉలిక్కిపడ్డారు. ఏదో పొరపాటు జరిగిందనడానికి గుర్తుగా అలారం మోగింది. మెల్లగా మెషిన్లు ఆగిపోయాయి. అంతటా కంగారు, ఆదుర్ద. అందర్నీ తప్పించుకుని నిచ్చెన మీదుగా పైకెక్కారు ఇరువైపుల ఇంజనీర్లు. వారి వెంట పరిగెత్తారు అనువాదకులు. కంటైనర్లో ఉన్న చెత్తను చూసి నోరావలించారు బండాడిగా ఇంజనీర్లు. ఇదేమిటి అన్నారు ఆశ్చర్యంగా. దుబాసీలు పని మొదలుపెట్టారు. చెత్త చెప్పారు మనవాళ్ళు. చెత్త ఇంత చెత్తగా ఉందేం? చెత్త చెత్తగా ఉండక ఇంకెలా ఉంటుంది? చెత్తకి మాత్రం ఓ పద్ధతి పాడు ఉండద్దు వాళ్ళ సందేహం. వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే ఏదో పొరపాటు జరిగింది. అర్జెంటుగా మీటింగ్ ఏర్పాటు చేసి హడావిడిగా కారెక్కారు. ఈగల్లా ముసురుతున్న మీడియా వాళ్ళను తప్పించుకుంటూ వాళ్ళ మొహాల మీద తలుపులేసుకుంటూ అందరూ కార్లకి వెళ్ళిపోయారు. కాసేపట్లో అక్కడంతా ఖాళీ. ఏం జరిగిందో అర్థం కావడం లేదు. ముందు ఏం జరుగుతుందో అసలే అంతుపట్టడం లేదు. అడిగినా చెప్పే నాథుడు లేడు. అధికార పక్షం వారంతా మొహం చాటేస్తున్నారు. అంతా అయోమయంగా ఉంది. అదుగో అటు చూడండి, అభం శుభం తెలియని ఆ చెత్త లారీలు సౌభాగ్యం కోల్పోయిన స్త్రీల వలె ఎంత దీనంగా నిలబడి ఉన్నాయో. కోట్లాది ప్రజాధనం వెచ్చించి నిర్మించిన ఈ చెత్త కర్మాగారానికి ఈ విధంగానే పురిట్లోనే ఎందుకు సంధి కొట్టిందో చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. చెత్త కర్మాగారం ప్రారంభోత్సవ స్థలం నుండి కెమెరామన్ వరప్రసాదరావుతో వసంతలక్ష్మి అంటూ ప్రసారం చేస్తున్నాయి టీవీ ఛానల్స్. అక్కడ మీటింగ్ హాలు దద్దరిల్లిపోతోంది. సంబంధిత అధికారులు అందరినీ వరుసనే పిలిచి మొహం వాచేలా చివాట్లు పెడుతున్నారు శ్రీవారు. మరోపక్క ఆ దేశం ఇంజనీర్లు ఈ దేశం ఇంజనీర్లు వాదించుకుంటున్నారు. అందరినీ నిలదీశారు శ్రీవారు. మేము బాగానే చేశాం, అయినా ప్లాంటులో ఏ దోషం లేదు. తిరకాసు అంతా చెత్తలోనే ఉంది. మా దేశంలో ఇలా ఉండదు చెత్త. డీకంపోజ్ అయ్యే చెత్తని రీసైకిల్ చేసి ఎరువుగా మారుస్తాం. ప్లాస్టిక్ వగేరాలని కరిగించి రోడ్ల రిపేర్లకు వాడుతాం. మరి ఇక్కడ అరటి తొక్కలు మొదలుకొని గాజు పెంకుల వరకు, ప్లాస్టిక్ కవర్లు మొదలుకొని విరక్కొట్టిన కట్టడం అవశేషాల వరకు అంతా ఒక్కటిగానే ఉంది అన్నారు బండాడిగా వాళ్ళు. మీరా ముక్క ముందే ఎందుకు చెప్పలేదు మాతో అన్నారు మనవాళ్ళు. మీరు మాకు ఏం చెప్పారు? సగటున రోజుకి ఎంత చెత్త తయారవుతుందో లెక్కలు వేసి చెప్పారు. అప్పుడే చెత్త చూపిస్తే మా వల్ల కాదని ముందే చెప్పేవాళ్ళం అన్నారు వాళ్ళు. అవును స్మి, తప్పే అని నాలుకలు కరుక్కున్నారు మనవాళ్ళు.
సరే, వాళ్ళు ఇక్కడ చెత్త చూడలేదు, మన వాళ్ళు చాలామంది వెళ్ళారుగా, వాళ్ళేం చేశారు? అక్కడ చెత్త ఎలా ఉంటుందో చూడలేదా? నిలదీశారు శ్రీవారు. అంతా బుర్రలు గోక్కున్నారు. ఏదో తేరగా వస్తోందని పెళ్ళాం పిల్లలతో విహారయాత్రగా వెళ్ళారే గాని చెత్త కోసం ఎవరెళ్ళారు? చిర్రెత్తుకొచ్చింది శ్రీవారికి. వెళ్తే వెళ్లారు, ఆ మాత్రం తెలివితేటలు ఉండొద్దు. ఓ మారు అలా వెళ్ళి చెత్త మీద ఓ కన్నేసి వస్తే ఈనాడు ఈ దుస్థితి వచ్చేదా అన్నారు. వాదోపవాదాలు తారాస్థాయికి చేరారు. మీ వాళ్లే వెళ్ళారు అంటే కాదు, మీ వాళ్లే అనుకున్నారు. అప్పుడు కల్పించుకున్నాడు ఓ పెద్దాయన. గతం గతః, ప్రస్తుతం ఏం జరగాలో అది ఆలోచించండి. అక్కడ అపోజిషన్ వాళ్ళు అప్పుడే అట్టముక్కలు దిష్టిబొమ్మలు పుచ్చుకుని రాస్తారోకోకి బయలుదేరారు అన్నాడు. బండాడిగా వాళ్ళని పిలిచి కిం కర్తవ్యం అన్నారు. ఈ చెత్తకి ఈ ప్లాంటు పనిచెయ్యదు ఒక్క మాటలో చెప్పేశారు వాళ్ళు. పోనీ ఆ చెత్తంతా వేరు చేసుకుని పనికి వచ్చే చెత్తను రీసైకిల్ చేసి పనికిరాని చెత్తను పారేసేలా మార్చగలదా ఈ ప్లాంటు? దానికోసం అవసరమైతే మరికొంత ఖర్చు పెట్టడానికి సిద్ధమే మేము అన్నారు. అబ్బే, అలా లాభం లేదు, అసలు టెక్నాలజీ అంతా వేరే అన్నారు వాళ్ళు. ఏం చేయాలి, కిం కర్తవ్యం? అందరూ బుర్రలు పట్టుకున్నారు. పోనీ ఓ పనిచేస్తే చెత్తని విడివిడిగా వెయ్యాలి, లేకపోతే పోలీసులకు పట్టిస్తామని ప్రజల్ని బెదిరిస్తే ఎలా ఉంటుంది? ఒక ఆవిడ ఆలోచన వచ్చింది. ఏం లాభం లేదు, అలా చేస్తే పోలీసులు బాగుపడతారు తప్పించి సమస్య సమస్యగానే ఉంటుంది. నీరు కార్చేశారు ఒక ఆయన. నాకు మంచి ఆలోచన వచ్చింది. చెత్తంతా ఏరించి ఎరువుకు పనికొచ్చే వరకు ప్లాంట్కి వేయించి పనికిరాని వాటిని మళ్లీ చెత్తలో పడేస్తే సమస్య పరిష్కారం అవుతుందేమో అన్నాడు మేధావి. ఏడిసినట్టుంది. చెత్త యథాతథంగా పారబోయటానికే చోటు చాలక చస్తుంటే చెత్తని పరిచి ఏరించాలంటే ఎంత స్థలం కావాలి? స్థలం మాట నుంచి ఎంతమంది మనుషులు కావాలి? బాల కార్మికులు పనికిరారు, పెద్దవాళ్ళని పెట్టుకుంటే యూనియన్లంటూ ఉద్యోగాలు ఇవ్వమంటూ ఇళ్ల పట్టాలు కావాలంటారు. ఇదంతా అదనపు తలనొప్పి అన్నారు మరో మేధావి. ఇంకా తలలు పట్టుకుని కూర్చున్నారు. అంతలో ఫోన్ మోగింది. అధిష్టానం నుండి ఫోను శ్రీవారికి. ఏమిటయ్యా ఈ చెత్త గొడవ? మీ అపోజిషన్ వాళ్ళు ఫోన్ చేసి గొడవ చేస్తున్నారు. అయినా చేతగాని పనులెందుకు చేస్తారండి? నోరు మూసు కూర్చుంటే బెస్ట్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారో నాకు గంటలో చెప్పండి అని మందలించారు. శ్రీవారు కళ్ళ నీళ్ల పర్యంతమయ్యారు. అందరూ తలలు పట్టుకుని కూర్చున్నారు. బండాడియా వాళ్ళకి జాలేసింది. పక్కకెళ్ళి బండాడియా భాషలో మాట్లాడుకున్నారు. బండాడియాకి ఫోన్ చేసి మాట్లాడారు. మన వాళ్ళ దగ్గరికి వచ్చారు. చూడండి, జరిగిన దానిలో మా పొరపాటు ఏమీ లేకపోయినా మాకు బాధగానే ఉంది. చాలా దేశాల్లో మేము వెళ్ళి చెత్త కర్మాగారాలు కట్టించాము. ఎక్కడా ఇలా జరగలేదు. మేము ఒక ఉపాయం ఆలోచించాం.
ఈ కర్మాగారానికి మీ చెత్త పనికిరాదు. కట్టిన ఫ్యాక్టరీని కదిలించలేం కాబట్టి మా దేశంలోని చెత్తని మీరు దిగుమతి చేసుకోండి. రవాణా ఖర్చులు మీవే. తయారైన ఎరువు చెరి సగం పంచుకుందాం. మీకు మా ఆలోచన నచ్చితే మాకు తెలియజేస్తే ఆ విధంగా ఒప్పందం కుదుర్చుకుందాం అని చెప్పి వాళ్ళ దేశానికి వెళ్ళిపోయారు. మర్నాటికి భగ్గుమంది వ్యవహారం. అపోజిషన్ వాళ్ళు దుమ్ము తూర్పార పడుతున్నారు. అధిష్టానం వారు ముట్టకాయలు వేస్తున్నారు. మళ్ళీ అత్యవసర సమావేశం ఏర్పాటైంది. పోనీ ఆ బండాడియా వాళ్ళు సూచించిన మార్గం అనుసరిద్దామా అని చర్చించుకున్నారు. బండాడిగా దేశానికి వెళ్లాలంటే విమానంలోనే ఇరవై గంటల ప్రయాణం దూరాభారం. వాయు మార్గాన చెత్తను తీసుకురావటం చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి సముద్ర మార్గాన ఓడల్లో చెత్త తెచ్చుకోవాలి. మన నగరానికి సముద్రానికి చాలా దూరం ఉంది. అతి దగ్గరలో ఉన్న పోర్టు దాకా ఓడల్లో తెచ్చి అక్కడి నుంచి లారీల్లో మన ప్లాంట్కి తెచ్చుకొని రీసైకిల్ చేసుకోవాలి. వచ్చిన ఎరువులో సగం వాళ్ళకి పంపించాలి. ఆ పంపించడానికి కూడా లారీలు ఓడలు కావాలి. ఖర్చు అవుతుంది. కానీ అంత ఖర్చు పెట్టి కట్టించిన చెత్త కర్మాగారం పనికి రాకుండా పాటు పెట్టారనే అపకీర్తి తప్పుతుంది. ఈ ప్లాన్ మీద చర్చలు జరపడానికి ముగ్గురు సభ్యులున్న ఒక బృందాన్ని బండాడియా పంపించాలని నిర్ణయించి సభ ముగించారు.
స్వరాజ్య యుద్ధాన జయభేరి మ్రోగించి శాంతమూర్తులు అంతరించారయా. స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయా.
చెత్త కథ శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారి కథ, నా వినిపించే నూట ఇరవై ఐదవ కథ వీకే వన్ ట్వంటీ ఫైవ్ విన్నారు కదా. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ స్పందనను కామెంట్ చేయండి. నా వినిపించే కథలు ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.